హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, మనం వ్యవసాయానికి సంబంధించిన అన్ని అంశాలను మన ఛానల్ ద్వారా అందిస్తున్నాను. అలాంటిది మనం వంగలో వచ్చేసరికి కొన్ని వీడియోస్ అనేవి చేసుకుందామండి. ఇది వచ్చేసరికి మన వంగలో మరొక వీడియో. భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి మనకి పండించబడే కూరగాయల్లో వంగ ప్రధానమైనది. ఈ పంటను అన్ని ఋతువుల్లో పండించుటకు అనుకూలము. పర్వత ప్రాంతాల్లో వంగ వేసవిలో మాత్రమే పండించుటకు అనుకూలమైనది. ఫ్రాన్సు, ఇటలీ మరియు అమెరికా వంటి సంయుక్త రాష్ట్రాల్లో కూడా ఈ పంట అనేది పండించబడుతుందండి. మన దేశంలో రంగు, పరిణామము, ఆకారమును బట్టి వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా ఎన్నో విధములైన వంగ రకాలు అనేది ఆయా ప్రాంతాల్లో పండించబడుతున్నవి. మన దేశంలో ఒరిస్సా, బీహారు, పశ్చిమ బెంగాలు, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వంగ విస్తారంగా పండించబడుతుంది. ఉమ్మడి రాష్ట్రాలు వంగ విస్తీర్ణంలో మన ఆంధ్రప్రదేశ్ అనేది 5వ స్థానము, ఉత్పత్తిలో 6వ స్థానము, అలానే ఉత్పాదకతలో 3వ స్థానంలో ఉన్నది. కోస్తా ఆంధ్రలో పశ్చిమ గోదావరి, విశాఖపట్నము, గుంటూరు, రాయలసీమలో చిత్తూరు, కర్నూలు మరియు తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాలో కూడా ఈ యొక్క వంగ పంటను విస్తారంగా మనకి పండించుతున్నారు. మనకి ప్రధానమైనది వంగలో వచ్చేసరికి చాలా రకమైన సమస్యలు ఉన్నాయండి. అధిక దిగుబడినిచ్చే మేలు రకాలు మరియు సంకరజాతి రకాల విత్తనములు కావాల్సినంత మేర రైతులకు అనేది లభించటం లేదు. ఆయా ప్రాంతాల్లో వినియోగదారుల అభిరుచికి తగిన రకాలు మరియు చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకాల విత్తనము సరైన ధరలో రైతులకు అనేది అందుబాటులో లేకపోవడము, అలానే వరి తెగులును తట్టుకొని అధిక దిగుబడినిచ్చే వంగడాల లభ్యత కూడా మనకి చాలా తక్కువగా ఉంటుందండి. ఈ సమస్యలు ఉన్నప్పటికీ రైతులు వంగ పంటను సాగు చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అన్ని ఋతువుల్లో సాగు చేయడానికి ఈ యొక్క వంగ పంట అనేది చాలా అనుకూలము. అలానే మనకి బెట్టను మరియు చౌడును కూడా కొంతవరకు మనకి తట్టుకొని వంగ అనేది దిగుబడిని అనేది ఇస్తుందండి. అంతర సేద్యము మరియు కలుపు నివారణ ఇతర పంటలతో పోలిస్తే మనకి చాలా తేలిక. మనకి కలుపు అనేది చూడండి ఎక్కడా రాలేదు. కలుపు అనేది ఈ యొక్క వంగ పంటను పండించడానికి రైతులు ప్రధానమైన కారణం అనేది కలుపు పంట అనేది రావటం అనేది చాలా తక్కువ అండి. అలానే మనకి మార్కెట్ ధరలు ఒడిదుడుకులు ఉండి అయినా కానీ గిట్టుబాటు ధర రానప్పుడు చెట్టును వదిలి లాభసాటి ధరలు ఉన్నప్పుడు మనకి తీసుకోవటానికి అవకాశంగా మనకి ఈ యొక్క వంగ పంట అనేది ఉంటుంది. అలానే దూరపు ప్రాంతపు రవాణా కూడా వంగ అనేది అనుకూలమండి. మనం ఇతర పంటల కూరగాయలు కనుక చూస్తే మనకి చెడిపోతాయి. వంగ అనేది కొన్ని రోజుల వాటికి మనకి నిలబడుతుంది. దీనివల్ల మనం రవాణా చేయడానికి, అలానే మనం ఇతర ప్రాంతాలకి, సుదూర ప్రాంతాలకు పంపించినప్పుడు మార్కెట్ ధరలు చేసుకోవడానికి కూడా ఈ వంకాయలు అనేది చాలా అనుకూలంగా ఉంటాయండి. అందుకే రైతులు అనేవారు ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క వంగ పంటను పండిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.